ఏ మొత్తానికైతే ఫ్రెండ్ లాస్ట్ డే డ్యూటీ కలాస్ అయిపోయింది. Thanks రా పండు. 3 సంవత్సరాలు నాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి యాక్సిడెంట్లు చేయకుండా చాలా భద్రంగా కాచి కాపాడాడు. కారు చాలా కలిసి వచ్చింది, క్యామ్రీ టయోటా. చాలా మిస్ అవుతున్నాను మా ఓడిని. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కువైట్లో నాకు లాస్ట్ వర్కింగ్ డే. ఇండియా రావడానికి ముహూర్తం అయితే ఖరారు అయిపోయింది ఫ్రెండు. నాకైతేనే ఈరోజు కువైట్లో లాస్ట్ వర్కింగ్ డే. ఈరోజు మొత్తం కూడా ఎలాగైతే గడిచిందో మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇప్పుడైతే మా మేడం గారిని ఆల్రెడీ డ్యూటీ దగ్గర డ్రాప్ చేసి వచ్చేసాను. ఇప్పుడు బట్టలు అనేవి ఇస్త్రీకి అయితే పట్టుకెళ్తున్నాను. చూడండి, ఈ కువైట్ వాళ్ళు ఎక్కువగా వేసవకాలం ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, అందుకనేసి తెల్ల బట్టలు వేసుకుంటారు. కంజూరాలు అంటారు ఇవి. చూడండి, చాలా పెద్దగా ఉంటాయి, ఎక్కువగా ఇవే వేసుకుంటారు. నా రూమ్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది ఇస్త్రీ షాపు. మళ్ళీ ఈ రోడ్లో తిరుగుతామో తిరగమో మనకైతే తెలీదు. అమ్మా, ఈ ఎండకి నడుచుకుంటూ వచ్చినప్పటికి దమ్ దమ్ అయింది బాబాయ్. పావురం వెళ్ళిపోయింది. అబ్బో, ఏంటి ఇలా మొత్తం అన్ని బయట వేసుకుని కూర్చున్నారు? క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నారట ఇస్త్రీ షాప్ వాళ్ళు కోవాయి. ఎండలు అయితే మామూలుగా లేవు, చాలా చాలా దారుణంగా ఘోరంగా అయితే ఉన్నాయి. 50 డిగ్రీలు ఎండ ఉంది, తొలి ఎండ అయితే ఉంది. ఈరోజు నాకైతే డ్యూటీ వాసిపోయేటట్టు అయితే ఉంది. పని ఒక పని అయిన తర్వాత ఒక పని. ఇవి కోవై ఇస్త్రీ కాడ ఇచ్చిన వెంటనే నన్ను అయితే కబూస్ తెమ్మని మళ్ళీ ఇప్పుడే ఫోన్ చేశారు. నేను ఆల్రెడీ వీడియో మాట్లాడుతున్నాను, ఫోన్ కూడా వచ్చేసింది నాకు. కారుని పార్కింగ్లో నుంచి చాలా జాగ్రత్తగా అయితే తీస్తున్నాను. చాలా దగ్గరగా అటు ఇటు కార్లు రెండు సైడ్ కూడా చాలా దగ్గరగా పార్కింగ్ అయితే చేశారు. అమ్మ, బయటపడ్డానండి ఫ్రెండ్. నిజంగానే ఏదన్నా మళ్ళీ ఆ కారుకు ఈ కారుకు పార్కింగ్ నుంచి బయటకు వచ్చినప్పుడు తగిలిందనుకోండి, నా శాలరీ కటింగ్ చేస్తారు. ఇక్కడేమో కువైట్లో రోడ్లు వేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడేమో రోడ్లు బ్లాక్ చేస్తున్నారు. చాలా ప్రాబ్లంగా ఉంది ఈ జహరాలు. ఇంకెప్పుడైతే కానీ ఈ రోడ్లు వేయడం. మొత్తానికైతే నేను ఇందాక వెళ్ళాను కదా కువై అంటే ఇక్కడ ఇస్త్రీ అనమాట. ఇస్త్రీ చేయించుకురమ్మనేసి అంటారు, కువై అంటారు దాన్ని. నేను ఆ షాప్కి వెళ్తే అక్కడ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, అక్కడ మేము చేయమనేసి అన్నారని వేరే షాప్కి అయితే వచ్చి నేను ఆ బట్టలు ఇస్త్రీ చేయమని వాళ్ళకి చెప్పేసి ఇలాగ నేను కబూజ్ తెత్తగా అయితే వచ్చాను. చూడండి, ఇది జహరా ప్రాంతంలో కబూజ్ ఫ్యాక్టరీ. చూడండి ఎంత పెద్దగా ఉందో. కబూజ్ అంటే ఇక్కడ మనం జొన్న రొట్టెలు, చపాతీలు ఎలాగైతే తింటామో ఇక్కడ కబూజు అలా తింటారనమాట.
అవి ఇక్కడ తయారు చేస్తారు ఫ్యాక్టరీలో తయారు చేస్తారు. ఈ పక్కనే మనకి అమ్ముతూ ఉంటారు అనమాట. ఇవి పెద్ద పెద్ద కంటైనర్లు లారీల్లోనూ వేసుకుని, ట్రాలీల్లో వేసుకుని పెద్ద పెద్ద జమ్మియాలో సూపర్ మార్కెట్లో కూడా సేల్ చేస్తారనమాట, సప్లై చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ కబూజులు ఎలాగుంటాయో ఆల్రెడీ నేను చాలా వ్లాగుల్లోనూ కూడా చూపించాను. నేను ఈ కబూజులు ఫ్యాక్టరీ కానీ తీసుకుని అడ్డదారులు వెళ్ళిపోతున్నాను. అక్కడ రోడ్డు వేస్తున్నారు, మెయిన్ రోడ్లో నుంచి వెళ్ళాలి. నేను ఈ ఫ్యాక్టరీ వెనకాల నుంచి వెళ్ళిపోతున్నాను అనమాట, అడ్డదారిలో నుంచి. చూడండి ఎలాగుందో రోడ్డు, చాలా భయంకరంగా ఉంటుంది. ఇసుకండి బాబు, మనం తెలియకుండా వెళ్ళిపోయామంటే దిగిపోద్ది కారు. నేను ఆల్రెడీ ఈ రోడ్లో నుంచి తిరుగుతూ ఉంటాను కాబట్టి, అలవాటు కాబట్టి నేను ధైర్యంగా వచ్చేసాను. చూడండి ఎలా ఉందో ప్లేస్. చాలా జాగ్రత్తగా దింపాలి బాబోయ్ కారు, లేకుంటే టైర్లు పగిలిపోతాయి, కింద బాడీ రాసుకుంటుంది కారు. అమ్మమ్మమ్మమ్మమ్మ బో, ఎంత పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయో చూడండి, గోతులు బాబోయ్. కారు మన చేతుల్లో ఉన్నప్పుడు కారుకి ఏమైనా డ్యామేజ్ అయిందనుకోండి, మన శాలరీలో నుంచే కట్టింగ్ అయితే చేస్తారు డబ్బులు. చాలా జాగ్రత్తగా ఇక్కడ కారు అనేది డ్రైవింగ్ అనేది చేయాలి. మొత్తానికైతే నేను ఈ మట్టి రోడ్లో నుంచి, ఈ ఘాట్ రోడ్లో నుంచి బయటపడ్డాను క్షేమంగాను. ఇదంతా కూడా వాటర్ ట్యాంకర్లో ఎక్కువగా తిరుగుతాయి అనమాట. అటు సైడు బోర్లు గట్టా వేసి వాటర్ ట్యాంకర్లో వాటర్ సప్లై చేస్తారనమాట. మొత్తం కువైట్కి ఆ గొర్రెల దగ్గర, లేకుంటే ఇటు మొక్కలు పెంచుకునే దగ్గర, గార్డెన్ వర్కుల దగ్గర సప్లై అనేది చేస్తారనమాట. మొత్తానికైతే నేను మెయిన్ రోడ్డుకి వచ్చాను. ఇదిగోండి, ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే కనుక ఈ రోడ్లో నుంచి మెయిన్ రోడ్డుకి కలుస్తుంది అనమాట. అటు సైడ్ రోడ్డు వేస్తున్నారు, దాని గురించి బ్లాక్ చేయడం వల్ల నేను అడ్డదారిలో నుంచి, గోతుకుల రోడ్లో నుంచి, వాటర్ ట్యాంకర్లు వెళ్ళే రోడ్లో నుంచి నేను ఇక్కడికైతే వచ్చేసాను అనమాట, రోడ్లోకి, మెయిన్ రోడ్లోకి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మొత్తం ఖర్జూరం చెట్లు మిడిల్లో ఉన్నవన్నీ కూడాను. ఇక రైట్ సైడ్ అంతా కూడా ఎడారి ఉంటుంది, సౌదీ అరేబియా అనేది వెళ్ళిపోవచ్చు అటు సైడు. ఇదిగోండి చూడండి, ఇక్కడ కొత్త రోడ్డు వేసారు, ఇప్పుడే వేస్తున్నారు ఇంకాను. దీనికి స్పీడ్ బ్రేకర్లు గట్రా ఏమీ వేయలేదు, రై రైమ్ అని వచ్చేస్తారు అనమాట. స్పీడ్ బ్రేకర్లు ఉంటేనే స్లోగా రారు, ఇంకా స్పీడ్ బ్రేకర్ లేకపోతే ఇక గాల్లో ఎగిరినట్టు వెళ్తారు. ఇక మొత్తానికి అయితే ఇదిగోండి కొత్తగా వేసారు, ఇంకా బిట్టు బిట్ల కింద వేస్తున్నారు రోడ్డు అనమాట. ఇంకా వీటికి మధ్యలో సెపరేట్గా 2 లైన్లు సెపరేట్ చేసే లైన్స్, వైట్ లైన్స్ అన్నీ కూడా ఇప్పుడు స్పీడ్ బ్రేకర్లు అన్నీ కూడా పెడతారు. మొత్తానికైతే నేను కబూజులు తీసుకొచ్చాను కదా, ఈ కబూజులు ఎలాగుంటాయి అనేసి మీకు చూపిస్తాను చూడండి. ఆ కబూజ్ ఫ్యాక్టరీ కాడ చాలా వెరైటీలు అయితే తయారు చేస్తారు చూడండి. తోస్తులు అంటారు అనమాట వీటిని. ఇక్కడైతేనే చాలా ఎక్కువగా అయితే తింటారు కువైట్ వాళ్ళు. మనం బ్రెడ్లు అంటాం కదా, ఆ టైప్ అనమాట. చూడండి, ఇవి కబూజులు అనమాట. దగ్గర దగ్గరగా ఒక 5 రకాల కబూజులు అయితే ఉంటాయి చూడండి. 5 పీసులు ఉంటాయి అనమాట దాంట్లో, 5 రొట్టెలు ఉంటాయి అనమాట ఒక్కొక్క కీసులో అనమాట. కీస్ అంటే కవర్ అంటారు ఇక్కడ.
ఇది మొత్తానికి నేను తీసుకొచ్చిన కబూజులు ఇవన్నమాట ఈరోజు. ఈ కబూజులతో పాటు మనం ఇందాక బట్టలు ఇస్త్రీకి ఇచ్చాను కదా నేనైతేనే, అవి కూడా తీసుకొచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో. అబ్బో బాబోయ్ నలిగిపోని. ఇప్పుడు ఇవి సవర చేసి నేను మళ్ళీ ముడతలు లేకుండా పట్టుకెళ్ళాలి, లేకుంటే నాకు అయిపోద్ది. ఇది చూడండి ఎంత ఎలా ఉన్నాయో. నేను వీడియో తీస్తున్నప్పుడు ఫోను టచ్ అయిపోయి స్లో మోషన్లోకి వెళ్ళిపోయింది. చూడండి ఎంత ఎలా ఉన్నాయో, చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట, కంజూరాలు అంటారు.
అయిపోయిందండి బాబోయ్ హాఫ్ డే. ఇంకా మా కువైట్ సార్ ఇంట్లో పని చేసి దివానీ మొత్తం క్లీన్ చేసి రూమ్కి అయితే వెళ్తున్నాను. అక్కడ పని చేసి మళ్ళీ కిలోమీటరు ఇదిగోండి ఈ ఎండలో నడుచుకుంటా రూమ్కి వెళ్ళి, మళ్ళీ రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఇక్కడికి రమ్మని, మళ్ళీ ఇక్కడ పని చేసి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి రూమ్కి వెళ్ళి మళ్ళీ 5-10 నిమిషాలు కూర్చుని కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకు మళ్ళీ తాలిపోతాను. అయ్య బాబోయ్ నరకం చూసేసాను. దగ్గర దగ్గరగా 3 సంవత్సరాల నెల అవుతుంది, 4వ సంవత్సరం ఎంట్రన్స్ ఇది. ఈ రోజుతో లాస్ట్. ఈ ఒక్కరోజు భరిస్తే రేపు బయటపడతాను, చూద్దాం ఏమవుతుందో. చూడండి ఎంత ఎలా ఉందో ఎండ.
వంట చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, వంట మనిషి అవతారం ఎత్తాను ఇప్పుడైతేనే. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయితే అయ్యింది. మార్నింగ్ 6:30కి వెళ్ళినోడిని ఇప్పుడు వచ్చాను నేను. అన్ని పనులు గట్రా చక్కబెట్టుకుని మళ్ళీ నేను 2:00కల్లా మా మేడం గారిని ఆఫీస్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంతకుముందు నేను పనిచేసే ఇంట్లోనే పరిమళ గారు ఉండేవారు అనమాట. మనల్ని నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా వరకు కూడా ఆవిడ పరిమళ గారు అంటే ఎవరో కూడా తెలుసు అనమాట. ఆవిడ ఉన్నప్పుడైతే నాకు మంచిగానే 2-3 పూటలు కూడా భోజనం ఇచ్చేవారు. ఇప్పుడైతే ఆమె ఇంటికైతే వెళ్ళారనమాట. ఆవిడ వెళ్ళిన కాడి నుంచి మా ఇంట్లో పనిచేసే పని మనుషులు అందరూ కూడా దగ్గర దగ్గరగా 5గురు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక ఆమె అయితే నిలబడింది. మరి ఆమె ఎన్ని నెలలు బట్టి పనిచేస్తుందో కూడా తెలియదు అనమాట. అందుకనేసి కంటిన్యూస్గా ఎవరు ఉండలేదనేసి మా సారు నన్నే వండేసుకోమన్నారనమాట భోజనము. ఫ్రెండ్ మన ఇండియన్ స్టైల్లో అయితే పప్పు టమాటా అయితే వండుకుంటున్నాను. మొత్తానికైతే వైట్ రైస్ పప్పు టమాటా అనేది కర్రీ మొత్తం కూడా ఫినిష్ అయితే అయిపోయింది. కరెక్ట్గా వంట అయిపోయింది. తిందాం అనుకున్నప్పటికీ మా మేడం గారు అరగంట ముందే నాకైతే ఫోన్ చేశారు. ఇప్పుడైతే 1:30 అవుతుంది. నేను యాక్చువల్లీ 2ంటికి వెళ్ళి మా మేడం గారిని ఇంటికైతే తీసుకురావాలి. ఇప్పుడు ఆవిడైతే మేడం గారు ఒక అరగంట ముందే మనల్ని ఫోన్లు చేసి నువ్వు ఆఫీస్ కాడికి వచ్చి నేను ఇంటికి వెళ్ళిపోతాను, టైం అయిందనేసి అన్నారనమాట. ఇదిగోండి నేను వండుకున్న వైట్ రైస్,
టమాటా పప్పు. మా మేడం గారు కూడా స్కూల్లో టీచర్ అయితే భలే ఉందండి. నేను ఒక నెల ముందే ఇంటికైతే వచ్చేది అనమాట. ఆల్రెడీ ఇప్పుడు కూడా ఇంకా వేసవకాలం సెలవులు నడుస్తున్నాయి. ఇక్కడ మంచి ఎండలు అనమాట. 50 డిగ్రీలు క్రాస్ అయిపోతుంది ఎండ అనేది. ఇంకా స్కూల్ అయితే నెక్స్ట్ మంత్ ఓపెన్ అవుతాయి నెలాఖరికల్లాను. మా మేడం గారు కూడా టీచర్ అయితే ఈ పాటికి నేను కూడా ఇంటికైతే వచ్చేదిను. ఏదో ఆఫీసులో పనిచేస్తారనమాట జాబు. ఏదో ఆఫీస్ అంటే మళ్ళీ ఆఫీస్ పేరు ఏదో అనుకుంటారేమో, నాకు తెలుసు కానీ మరి చెప్పకూడదేమో, అందుకని చెప్తలేదు ఆఫీస్ని. ఇదిగోండి మా మేడం గారిని లాస్ట్ డే కూడా శుభ్రంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్షేమంగా ఇంటికైతే తీసుకొచ్చేసాను. మొత్తానికి అయితేనే నా డ్యూటీ కూడా ఇక హాఫ్ డే అయిపోయిందనమాట. టైము దగ్గర దగ్గరగా 2 అయ్యింది. అదే నేనైతే ఇంతకుముందు 2ంటికి వెళ్ళి అక్కడ పార్కింగ్లో ఉంటే ఇంటికి వచ్చినప్పటికి 2:30 అయ్యేది అనమాట. ఇప్పుడు తొందరగానే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న జాగాలో ఈ చిన్న ప్లేస్లో కార్ అనేది పార్కింగ్ చేయాలి. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ కొత్తలో అయితే కొంచెం టెన్షన్ అయితే పడతామన్నమాట. ఇంకా సీనియర్లు అయితే మాత్రం చాలా స్పీడ్గా తోలేస్తాం, కువైట్ వాళ్ళని కూడా దాటుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. కార్ పార్కింగ్ చేసి రూమ్కి అయితే వెళ్తున్నాను. రూమ్కి వచ్చే దారిలో ఫోను హీట్ ఎక్కిపోయి ఎండకి ఫోన్ అయితే ఆగిపోయింది. మళ్ళీ నేను జమ్మికి వచ్చి ఒక పావు గంట సేపు ఈ ఏసీలో ఉండడం వల్ల నేను కొంచెం కూల్ అయ్యాను. అదేవిధంగా నా ఫోన్ కూడా మళ్ళీ ఆన్ అయిందనమాట మొత్తానికైతేనే. అయ్యి బాబోయ్ ఫ్రెండో, ఎండ అయితే ఘోరంగా ఉంది, నరకం చూపించేస్తుంది, 50 డిగ్రీలు ఉంది. మొత్తానికైతే నేనైతే రూమ్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే తింటున్నాను. టైం వచ్చేసి 2:15 అయింది. ఈరోజైతే కొంచెం తొందరగానే తింటున్నాను. నేను వండుకున్న వైట్ రైసు పప్పు టమాటా వేసుకుని అయితే నేను భోజనం కానిచ్చేస్తున్నాను. మీరు కూడా తిన్నారా ఫ్రెండ్స్? తినండి, టైం టు టైము తినండి. ఒకవేళ లేట్ అయినా కూడా అరగంట ఒక గంట సేపు లేట్ అయినా కూడా ఏదో కొంచెమైనా తినాలి, లేకుంటే నీరసంగా ఉంటుంది, ఓపిక అనేది ఉండదన్నమాట. ఇదిగోండి నేను వండుకున్న ఫుడ్ అయితే ఇదనమాట.
లాస్ట్
రోజు చాలా స్పెషల్గా ఉంటుంది కదా ఫ్రెండ్. కొత్తలో వచ్చినప్పుడు ఎలాగుంటుందో లాస్ట్లో కూడా నాకు కొంచెం వెరైటీ ఉంది. మొత్తానికైతే మనం ఫుడ్ అయితే తింటున్నాము, సూపర్ ఉంది, చాలా వేడిగా ఉంది. ఇప్పుడే మనం వండుకున్నాం కదా తాజా తాజాగాను, కాలిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు ఫ్రెండు. మధ్యాహ్నం భోజనం చేసి ఒక గంట సేపు అయితే రెస్ట్ లాగేసాను ఫ్రెండు. కునుకులాగాను, ఒక కునుకేసేసాను, నిద్ర పట్టింది మంచిగానే. మా సారు ఏమైందో ఏమో కానీ ఈరోజు 4ంటికే ఫోన్ చేసి మొత్తం వచ్చి కార్లు గట్రా తుడిచి నీట్గాను మొత్తం అన్ని కార్లు అనేసి అన్నారు. ఇంతకు ముందు అయితే నేను అసలు 5ంటికే వచ్చేవాడిని. ఈరోజు మరి ఇంక వెళ్ళిపోతున్నాను కదా ఇంటికి, అందుకనేసి మొత్తం నాకైతే సుక్కలు చూపిస్తున్నారు. ఇదిగోండి కార్లు అయితే తుడుచుకుంటున్నాను. ఈ లాస్ట్ రోజు పని అయినప్పటికీ మరి అసలు ఇంటికి వెళ్తానో లేకుంటే ఎక్కడే బకెట్ తన్నేస్తానో కానీ చాలా దమ్ దమ్ అయిపోతుంది ఫ్రెండ్ మొత్తానికైతేనే. అసలు అబ్బో చాలా టార్చర్గా ఉంది ఈరోజు డ్యూటీ అయితేనే టైట్ అయిపోయింది మొత్తం కూడాను. 50 డిగ్రీలు ఈ ఉష్ణోగ్రత ఉందండి బాబు. ఎండ నాలుగైనా కూడా అసలు మండిపోతుంది, మామూలుగా లేదు వేడి. అసలు నరకం నరకం చూసేస్తున్నాను ఈ ఒక్కరోజు అయితేనే. కువైట్లో కొన్ని నెలల్లో ఒక్కొక్కడు ఉంటాడండి బాబా, టార్చర్ పెట్టేస్తారు. ఈ కారు దగ్గర దగ్గరగా నేను గంట సేపు తుడుస్తాను రోజును. ఎంత నీట్గా తుడుస్తానంటే అసలు ఆ నీళ్ళు అవ్వకపోయినా కూడా గుడ్డట్టుకుని గంట సేపు అలాగ అలాగే తుడుచుకుంటూ ఉంటాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ రోజు ఇదే టైంకి మొత్తం గలీజ్ గలీజ్ చేసుకుంటూ వచ్చేస్తాడు. అసలు అంతా కూడాను చాలా డ్యామేజ్ అనమాట వీడి వల్ల. ఈరోజు డ్యూటీ అటర్ ఫ్లాప్ మొత్తానికైతే అయిపోయింది ఫ్రెండ్. మనసాంతిగా కూలింగ్ వాటర్ తెచ్చుకుని తాగాను. ఇదే నేను రెస్ట్ తీసుకునే ప్లేసు మా కువైట్ మేడం గారి ఇంటికాడ. ఎందుకనేసి అంటే నాకు కువైట్లో నేను పనిచేసే ఇంట్లో రూమ్ లేదు. మా మేడం గారు వాళ్ళ చుట్టాల ఇంట్లో ఇచ్చారనమాట రూము. కొంచెం దూరంగా ఉంటుంది, 1 కిలోమీటరు. ఇక అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుని, పని ఏమి లేకపోతే కనుక ఇక్కడే ఉంటానన్నమాట. చూడండి ఎలా ఉందో పరిస్థితి, చాలా దారుణంగా ఉంది. ఈ ఎండకి చెమటలు పట్టేసి ఇదిగోండి ఈ మెట్ల మీద నేను కూర్చుంటాను. దగ్గర దగ్గరగా 10:30 నైట్ 11 వరకు కూడా ఇక్కడే వెయిటింగ్ అనేది చేయాలన్నమాట. వాష్రూమ్కు పరిస్థితులు, అన్నం తినే పరిస్థితులు ఇంకా ఇక్కడ ఏమి ఉండవు అనమాట. ఇంకా అన్నీ కూడా రూములకి వెళ్ళిన తర్వాత. 3 సంవత్సరాలు నరకం చూసేసాను ఫ్రెండు, అయిపోయి ఈరోజు. అయ్యి బాబోయ్ ఫ్రెండు, ఈరోజు మొత్తం నాకు దమ్ దమ్ చేసేస్తున్నారు ఫ్రెండు. ఇదిగోండి మళ్ళీ నేను దివాని క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. అంటే ఇంకా వెళ్ళిపోతున్నాను కదా, ఈరోజు లాస్ట్ కదా, మొత్తం అన్ని పనులు అనేది చేపించేసుకుంటున్నారు. ఇందాక నీట్గా కార్లన్నీ కూడా తుడుచుకుని మళ్ళీ కాసేపు 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నప్పటికీ దివానీలో పిలిచి ఈ దివానీ మొత్తం కూడా నీట్గా కింద పైన మొత్తం గిన్నెలు బొన్నులు అన్నీ ఈ కుండలు మండలు అన్నీ కూడా నీట్గా తుడిచేయమన్నారు. అన్నీ నీట్గా తుడిచేసి ఇదిగోండి మొత్తం ఈ బుక్స్ పెట్టుకుని ఈ విండోలు, ఈ గోడలు, ఈ మొత్తం ఈ చెక్క వుడ్డు, ఈ చేతులు పెట్టుకునే ఇవన్నీ యాంగ్లర్లు అన్నీ కూడా మొత్తం అన్నీ నీట్గా అయితే తుడిచేస్తున్నాను. ఈ రోజైతే నాకు మామూలుగా కాదు, అటర్ ఫ్లాప్ అయిపోయింది. నా అసలు ఈ కువైట్లో కొన్ని నెలలు అంతేనండి బాబు, ఇంటికి వెళ్ళిపోతామంటే మాత్రం ఆ రోజు దానికన్నా ముందు ఇంకా 2 నెలలకు ముందు టార్చర్ అయితే పెట్టేస్తారు. నేను ఇంకా అసలు వీడియోలు వ్లాగులు చేయలేదు టైం లేక. నేను 2 నెలలు బట్టి ముందే నేను వెళ్ళిపోతానన్నాను. అప్పటి నుంచి కూడా నాకు హెవీగా ఉంది వర్క్, దమ్ దమ్ అయిపోయింది. అందుకనేసి ఇంకా బ్లాగులు కూడా పెద్ద బ్లాగులు చేయలేకపోయాను. ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఇంకా మనము ఈ కువైట్కి వస్తామో రామో కూడా తెలియదు అనేసి ఇంకా లాస్ట్ డే వర్క్ ఎలాగుంటుంది ఏంటనేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను ఫ్రెండ్.
అయ్య బాబా బాబా బాబా, అయిపోయా నా పని అయిపోయా. ఈ లాస్ట్ రోజు డ్యూటీ అయినప్పటికీ మొత్తానికి రేపు ఇంటికి రాకుండా ఇక్కడే బకెట్ తన్నేసేటట్టే ఉన్నాను. చాలా ట్రబుల్గా ఉంది ఈరోజు డ్యూటీ అయితే. చూస్తున్నారు కదా పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది నైటు. మా మేడం వాళ్ళు పార్టీకి అయితే వచ్చారు జహరాలోనే, సిటీలోను. ఈ పార్టీ ఎన్నింటికి అవుతుందో, ఎప్పుడు వెళ్తామో చూడాలి. పొద్దున్న నుంచి దమ్ దమ్ అయింది పని అయితేనే, ఒక పని తర్వాత ఒక పని. అసలు ఎప్పుడూ కూడా నేను ఎంత ట్రబుల్ అయితే పడలేదు. ఇక్కడ అంతే, ఈ సౌండ్ వల్ల సరిగా రాదు. అందుకనే నేను ఇందాక కొంచెం వాయిస్ రికార్డ్ కూడా ఇచ్చాను అనమాట. చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. తొందరలో ఒక మైక్ కూడా తీసుకోవాలి. నాకున్న అప్పుల బాధల వల్ల ఏమీ చేయలేకపోతున్నాను. పోనీ ఆ అప్పులు తీరిన తర్వాత మనసు అందుకుంటున్నా, అటు ఇటు కాకుండా అయిపోయింది జీవితం. ఇప్పుడు ఇంటికి వెళ్తే నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో బాబోయ్, అర్థమవుతలేదు. అటు ఇటు కాకుండా అయిపోయింది జీవితం. ఇప్పుడేమో ఈరోజు మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది డ్యూటీ నాది. ఓపిక లేదు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, చెమటలు పట్టేస్తున్నా చూసారా. ఏమో 44 డిగ్రీలు ఉంది ఇప్పుడు. 9:30 అవుతుంది టైం నైటు. 44 డిగ్రీలు, ఇంకా వేడిగా ఉంది బాబోయ్. గాలి లేదు, అసలు గాలి లేదు. ఇదిగో పార్కింగ్లో ఉన్నాను, చాలా జనం వచ్చారు, చూపిస్తాను చూడండి. అదేనండి అక్కడ కనపడుతుంది కదా ఎదురుంగా బిల్డింగు, అదే ఫంక్షన్ హాల్ అనమాట. ఇది ఫంక్షన్ హాలు. ఎవరన్నా చూసారనుకోండి నేను అలాగా వీడియోలు తీస్తాం, దగ్గరకు వచ్చి అడిగి మరి కొడతారు నన్ను. చాలా ట్రబుల్. ఇప్పుడు లేడీస్ ఉంటారు కదా కార్లో, ఎవరు ఉంటారో ఈ నైట్ టైం మనకు తెలీదు. నేను వాళ్ళకి క్లారిటీగా కనపడతాను, వాళ్ళు నాకు కనపడరు. మనకు తెలీదు డ్రైవరు లేకుంటే మేడం గారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారో మనకు తెలియదు. కాబట్టి ఇలాగ వీడియో తీసినప్పుడు దగ్గరకు వచ్చి అడిగి మరి కొడతారు, ఎందుకు వీడియో తీస్తున్నామని. అది అలాగే చాలా జాగ్రత్తగా ఉండాలి వీడియోలు తీసినప్పుడు. కొత్తగా యూట్యూబ్ మొదలెట్టే వాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మేము చాలా ట్రబుల్ పడ్డాం. కువైట్ వచ్చి పని చేసుకుంటూ వచ్చాం. ఇక్కడ యూట్యూబ్లో చేసుకుని యూట్యూబ్లో డబ్బులు సంపాదించడానికే రాలేదు. బా కార్లు నిండిపోతున్నాయి మొత్తం పార్కింగ్లోను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని కలుస్తానే.
అమ్మయ్య, మా మేడం గారు అయితే ఫోన్ చేసేసారు, ఫ్రెండ్ కారు తీసుకురమ్మని, వెళ్తున్నాను.
అయ్యా మొత్తానికైతే ఫ్రెండ్ లాస్ట్ డే. ఏ మొత్తానికైతే ఫ్రెండ్ లాస్ట్ డే డ్యూటీ కలాస్ అయిపోయింది. Thanks రా పండు. 3 సంవత్సరాలు నాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి యాక్సిడెంట్లు చేయకుండా చాలా భద్రంగా కాచి కాపాడాడు. కారు చాలా కలిసి వచ్చింది, క్యామ్రీ టయోటా. చాలా మిస్ అవుతున్నాను మా ఓడిని.
<laughs> ఫస్ట్ టైం ముద్దు పెట్టుకున్నాను. అయ్యా, చాలా కలిసి వచ్చిన కారు అండి. మొత్తానికైతే సేఫ్గా 3 సంవత్సరాలు కంప్లీట్గా 3 సంవత్సరాలు నేను కువైట్లో మా మేడం గారి ఇంట్లో పని అనేది చేసి రేపొద్దున్న ఇంటికైతే రాబోతున్నాను మన ఇండియాకి. ప్రయాణము ఎలా గడుస్తుంది ఏంటనేసి అది కూడా ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇది ఇంకా మాటలు రావట్లేదు. ఈరోజే జీతం ఇచ్చి నా పాస్పోర్టు టికెట్ ఇచ్చేస్తే కనుక ఈరోజు షాపింగ్ చేసి బ్యాగ్లో సామాను అన్నీ కూడా కొనుక్కొని అదే ఒక వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. ఈరోజు జీతం ఇవ్వలేదు, రేపు ఇస్తానన్నారు. టికెట్ కూడా రేపే అవుతుంది అన్నారు. చూద్దాం ఏమవుతుందో ఏంటనేసి. మొత్తానికైతే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను కాబట్టి ఈరోజు లాస్ట్ డే వర్క్ అనేసి వ్లాగ్ అనేది మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఈ పాటికే షార్ట్ వీడియో అనేది అప్లోడ్ అయితే చేయాలి మన ఛానల్లోను. ఈ దీనికోసమే ఈ వ్లాగ్ కోసం ఈరోజు షార్ట్ కూడా అప్లోడ్ అయితే చేయలేదు. రేపు వీలైతే కనుక డబ్బులు ఉంటే కనుక ఒక మంచి మైక్ అయితే తీసుకుంటాను. ఒక 45 దినార్లు 50 దినార్లు వచ్చేస్తుంది డీజే మినీ మైకు. ఆ మైక్ అయితే తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దాని గురించి కొంత నేను పైకి అనేది ఎదగలేదు యూట్యూబ్లోను. చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కువైట్లోను. మనం లైవ్గా మాట్లాడేదానికి వాయిస్ రికార్డ్ ఇచ్చేదానికి చాలా తేడా ఉంటుంది కదా. అదే మైక్ ఉందనుకోండి ఈ నాయిస్ ఏమి ఉండదు, చాలా ప్రశాంతంగా ఇలాగే కంటిన్యూగా మాట్లాడినా కూడా వాయిస్ అనేది క్లారిటీగా వస్తుంది. నేను 4-5 చోట్ల వాయిస్ రికార్డ్ ఇచ్చాను, కొంచెం ప్రాబ్లంగా ఉండి దాని గురించి కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అనేది ఇది ఫ్రెండ్. వ్లాగ్ నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఈ రోజు అయితే నాకు లాస్ట్ డే కువైట్లో అయినప్పటికీ చాలా దమ్దమ్ అయింది. మరి ఇప్పుడు కూడా వాయిస్ ఎలాగొస్తుంది ఏంటనేది నాకు కొంచెం క్లారిటీగానైతే తెలీదు. ఇంకా లైవ్గా మాట్లాడేస్తున్నాను. మొత్తానికైతేనే ఇది ఏరియా మొత్తం కూడా నేను 3 సంవత్సరాలు బట్టి కూడా ఎక్కడే ఎక్కువగా ఉండేవాడిని, ఎక్కడే పార్కింగ్ చేసి ఇక్కడ పందిరి ఉండేది ఒకటి, ఆ పందిరిలో కూడా ఉండేవాడిని. చాలా వ్లాగులు ఉంటాయి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అనేది చూడండి. మొత్తానికైతే ఈరోజు లాస్ట్ డే అనేది ఇలా గడిచింది ఫ్రెండ్. చాలా వరకు కూడా దమ్దమ్ అయింది. కొంతమంది ఇంకా టార్చర్ పెట్టేస్తారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను వీడియోలోను, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పినప్పటికీ రంజాన్ అయిపోయిన తర్వాత చెప్పాను, ఇంక ఇంటికి వెళ్ళిపోతాను ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత అనేది చెప్పిన కాడి నుంచి కొంచెం తేడా తేడాగానే ఉన్నారనమాట. పిలవడంలో కానీ, నాకు ఏదన్నా పని చెప్పడంలోనే కానీ, ఇలాగా పని అయిన తర్వాత డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ దమ్ దమ్ చేయడం కానీ అటువంటివి చాలా జరిగినాయి. అందుకో కొంత నేను పెద్ద వీడియోలు చేయలేదు. చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి జీతం కాడ కానీ ఇలాగాని ఇలాగాని చాలా ట్రబుల్ అయిపోయి పెద్ద వీడియోలు అయితే చేయలేదు. ఇంకా లాస్ట్ డే కువైట్లో వర్క్, నా వర్క్ ఎలాగుంటుంది ఏంటనేసి మీ ముందుకు తీసుకురావాలనేసి
అందుకని ఈ ఒక వ్లాగు, ఈ చిన్న ప్రయత్నం అయితే చేశాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. రేపు పొద్దున్న ట్రావెలింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.